오늘날 이 시대에 유월절에 떡과 포도주를 가지고 전 인류 인생들에게 생명의 만나를 주시는 이가 계신다면 그는 곧 누구라는 뜻입니까?
ఈ యుగంలో ఎవరైనా పస్కా రొట్టె మరియు ద్రాక్షారసము ద్వారా సమస్త మానవాళికి జీవపు మన్నా ఇచ్చినట్లయితే అది ఆయనను ఎవరిని బయలుపరచును?
구약의 이스라엘 백성들에게 만나를 주신 분이 누구십니까?
పాత నిబంధన సమయాలలో ఇశ్రాయేలీయులకు మన్నా ఎవరిచ్చారు? అది దేవుడు.
하나님이셨습니다.
ప్రకటన రెండో అధ్యాయంలో దేవుడు జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును అని సెలవిచ్చారు.
요한계시록 이 장에도 내가 이기는 그들에게 만나를 주겠다고 하셨습니다. 결국 오늘날 이 시대에도 만나를 주실 수 있는 분은 하나님밖에 없습니다.
అంతిమంగా ఈ యుగంలో కూడా మనకు మన్నాను ఇవ్వగలిగేది దేవుడు మాత్రమే.
예수님께서 유대인들과의 그 대화 가운데 우리로 당신을 믿을 수 있는 표적을 좀 보여주십시오.
యూదులతో జరిగిన సంభాషణలో యేసు క్రీస్తుకు ఇలా అడిగారు, అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచకక్రియ చేయుచున్నావు?
우리 조상들은 광야에서 만나를 먹었다라고 성경에 기록되어 있습니다.
ఏమి జరిగించుచున్నావు? మన పితరులు అరణ్యములో మన్నాను తినెను.
그러니 내가 바로 그 생명의 만나다.
యేసు వారితో, జీవాహారము నేనే, నేను నీకు జీవపు ఆహారాన్ని ఇచ్చెదను అని చెప్పెను.
이 생명의 만나를 너에게 주겠다 라고 한다면 내가 누구라는 얘기입니까?
ఇలా చెప్పడం ద్వారా ఆయన యొక్క ఉద్దేశ్యం ఏమిటి?
굳이 하나님이라는 용어를 드러내지 않더라도 알아봐야 되는데 이 말씀이 어렵도다라고 표현했습니다.
దేవుడు అనే పదాన్ని స్పష్టంగా ఉపయోగించకుండానే ఆయన దేవుడని వారు గుర్తించియుండెను. ఏమైనా వారు ఇది కఠినమైన మాట అని చెప్పారు.
많은 사람들이 다 물러가 버렸습니다.
అనేకమంది ప్రజలు ఆయనను వెంబడించలేదు.
그동안 이 만나가 종교 암흑 시기를 통해서 유월절 새 언약의 진리가 어떻게 된 상태에 있었습니까?
అంధకార యుగాలంతటా క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమైన ఈ మన్నాకు ఏమి జరిగెను? అది దాచబడెను.
감추어진 상태에 있었죠.
అది పదహారు వందల సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణానికి గురైంది.
아무도 발견하지 못하고 드러내지 못하고 지키지 못하고 천육백 년이라는 긴 어떤 여정을 겪게 되었습니다.
ఎవ్వరూ దానిని కనుగొనలేకపోయారు, బయలుపరచలేకపోయారు లేదా ఉంచలేకపోయారు.
이 장면을 이사야 이십오 장에서 오래 저장하였던 포도주라 이렇게도 표현되어 있습니다.
ఈ కారణంగా అది యెషయా ఇరవై ఐదో అధ్యాయంలో మడ్డిమీదనున్న ద్రాక్షారసముగా వర్ణించబడెను.
감추었던 만나다 이렇게 지금 요한계시록에는 기록되어 있습니다.
ప్రకటన గ్రంథంలో అది మరుగైన మన్నాగా వర్ణించబడెను.
이 만나를 주시는 이가 누구시라고요?
మనకు ఈ మన్నా ఇచ్చువారు ఎవరు?
하나님께서 그 만나를 주신다면 우리는 아, 이분이 하나님이시구나 바로 알아보면 됩니다.
దేవుడు వచ్చి మనకు మన్నా ఇచ్చినట్లయితే మనం వెంటనే ఆహ్, ఈయనే మన దేవుడు అని గుర్తించవలెను.
오늘날 이 시대에 수많은 어떤 종교계 지도자들이 있다고는 하지만 성경에 예언되어 있는 대로 인류에게 오늘날 유월절의 떡과 포도주를 먹여주시는 분이 바로 누구였습니까?
ఈ యుగంలో అనేక మతనాయకులు ఉన్నారని చెప్పబడెను. ఏమైనా పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రవచనం ప్రకారంగా ఈ యుగంలో మానవాళికి పస్కా యొక్క రొట్టె మరియు ద్రాక్షారసమును ఇచ్చువారు ఎవరు? ఈ కార్యమును ఎవరు చేపట్టుచున్నారు?
누가 그 같은 일을 행하고 계십니까? 그 행하는 일을 보면 우리는 바로 알아봐야 됩니다.
ఆయన కార్యమును గమనించటం ద్వారా మనం వెంటనే గుర్తించవలెను.
예언이 눈앞에 현실적으로 나타나고 있는데도 불구하고 유대인들이 그걸 분별을 못했습니다.
వారి నేత్రాలు ఎదుటనే ప్రవచనాలు నెరవేరుచున్నప్పటికీ యూదులు వాటిని గుర్తించలేకపోయారు.
예수님께서 어린 나귀를 타고 예루살렘 성에 입성하시니까 많은 사람들이 자기들이 입고 있던 그 겉옷을 벗어서 전부 길에 깔면서 호산나 다윗으로 오시는 이를 찬송하리로다 하면서 그 찬송하는 소리가 예루살렘 온 성중에 참으로 대단했습니다.
యేసుక్రీస్తు ఒక గాడిదపై యెరూషలేములోకి ప్రవేశించినప్పుడు అనేక ప్రజలు ఆయనను కలుసుకొనుటకు బయలుదేరారు. వారు తమ వస్త్రాలను తీసి మార్గముపై వాటిని పరచి, హోసన్నా, దావీదు నామంలో వచ్చు ఆయన ధన్యుడు అని కేకలు వేశారు. స్తుతి యొక్క ధ్వని యెరూషలేము పట్టణమంతటినీ గొప్ప సంతోషంతో నింపెను.
그렇게 울려 퍼지는데도 유대인들은 이 현상이 예언의 한 부분인지 알지를 못했습니다.
దేవుణ్ణి స్తుతించే పెద్ద స్వరాలు ఉన్నప్పటికీ యూదులు ఈ సంఘటనను ప్రవచనంలో భాగంగా గుర్తించలేదు.
그리고는 그들의 하는 얘기가 제발 당신을 찬양하고 환호하는 저 소리를 멈췄으면 좋겠다 라고 하니까 예수님께서 뭐라고 했습니까?
బదులుగా ప్రజలు తనను స్తుతించటం మరియు ప్రోత్సహించటం మానేలా చేయుమని వారు యేసును కోరారు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రతిస్పందనగా ఏమని సెలవిచ్చారు?
이 사람들이 잠잠하고 외치지 않는다면 누가 소리 지른다고요?
ఈ ప్రజలు కేకలు వేయకుండా మౌనంగా ఉన్నట్లయితే ఏమి కేకలు వేయును? వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్లు కేకలు వేయునా అని చెప్పారు.
돌들이 소리를 지르게 될 것이다. 여러분, 예언이 이렇게 이루어지고 있는 매 순간순간 속에서도 많은 사람들은 그냥 어떤 일상적인 생각을 합니다.
ప్రతి ఒక్కరూ ప్రవచనాలు నెరవేరుతున్నప్పుడు కూడా అనేకమంది కేవలం లౌకిక ఆలోచనలతో తమ దైనందిన జీవితాలను గడిపారు. జెకర్యా తొమ్మిదో అధ్యాయంలోని ప్రవచనం యొక్క భాగాన్ని నెరవేర్చుటకు దేవుడే స్వయంగా వచ్చుదురని చెప్పబడెను.
스가랴 구 장에 나오는 예언의 한 부분을 지금 하나님께서 오셔서 이루신다고 했는데 저 나귀를 타시는 저분이 누구신가 말이죠.
అయినను వారు గాడిదను ఎక్కుచున్నవాడు ఎవరు అని అడిగారు.
초림 때만 예수님께서 당신의 살과 피를 먹고 마신 사람은 영생 주시겠다고 약속한 것이 아니라 마지막 때에도 동일한 방법으로 살리시는데 그 떡과 포도주를 주는 이가 바로 누구인 줄 알라고요?
యేసు క్రీస్తు మొదటి రాకడలో తన శరీరము తిని తన రక్తము త్రాగువారికి నిత్యజీవమును వాగ్దానం చేయడమే కాక అంత్యదినాలలో కూడా అదే పద్ధతిలో ఆయన వారిని లేపును. అయితే మనకు రొట్టె మరియు ద్రాక్షారసమునిచ్చువారెవరు?
바로 나인 줄 알라고.
అది నేనే అని గ్రహించండి. నేను దేవుడనని గ్రహించండి.
하나님인 줄 알라고.
ఈ కార్యమును ఎవ్వరూ చేయలేరు అని ఆయన యొక్క ఉద్దేశ్యం.
아무도 그 일을 할 사람이 없단 말이에요. 하나님께서 하시는 역할로 되어 있는데 엉뚱한 딴 사람이 와서 그 역할을 하게 된다면 안 되죠.
దేవుని చేత నిర్వహించబడవలసిన ఒక పాత్ర తప్పుడు వ్యక్తి చేత నిర్వహించబడుచున్నట్లయితే అది సరియైనది కాదు.
성경 육십육 권에 예수님의 행적이 이처럼 유월절의 행적이 자세히 기록되어 있는데도 유월절 지키는 교회가 없다는 것 놀라운 일 아닙니까?
పస్కా గురించిన యేసు కార్యములు పరిశుద్ధ గ్రంథం యొక్క అరవై ఆరు గ్రంథములన్నిటిలో వివరించబడినప్పటికీ ఏ సంఘము పస్కాను ఆచరించకపోవటం ఆశ్చర్యం కాదా?
다 보여주시고 알려주시고 하셨는데도 불구하고 오늘날 많은 성경학자들이나 종교계 지도자들이 그 일을 그렇게 중요하게 여기지 않는 데에는 이유가 있죠.
దేవుడు వారికి సమస్తమును చూపించి బోధిస్తున్నప్పటికీ ఈనాడు అనేకమంది పరిశుద్ధ గ్రంథం పండితులు మరియు మతనాయకులు దానిని ముఖ్యమైనదిగా పరిగణించకపోవుటకు కారణము కలదు.
그 역할이 자신들의 역할이 아니기 때문입니다.
ఎందుకనగా ఆ పాత్ర వారికి చెందదు. అది దేవుడు వచ్చినప్పుడు మాత్రమే పోషించగల పాత్ర.
하나님께서 오셔야만 주실 수 있는 하나님의 몫이죠.
ఇది కారణంగా ప్రకటన రెండో అధ్యాయంలో దేవుడు జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, నేను ఆ వ్యక్తికి క్రొత్త పేరు కూడా ఇచ్చెదను అని సెలవిచ్చారు.
그래서 하나님께서 이기는 그에게는 내가 감추었던 만나를 주고 새 이름을 그들에게 허락하시겠다고 이렇게 말씀을 주셨습니다. 감추었던 만나만 주는 것이 아니라 만나를 올바르게 이해하고 받아들인 사람은 하나님께서 이 땅에 오실 때 사용하셨던 그 이름이 아닌 새 이름을 그들에게 다 허락하시겠다고 이렇게 약속을 주셨습니다.
దేవుడు దాచిన మన్నాను మాత్రమే ఇవ్వడమే కాకుండా మన్నాను సరిగ్గా గ్రహించి అంగీకరించేవారికి కూడా. ఆయన మొదటిసారి భూమిపైకి వచ్చినప్పుడు ఉపయోగించిన పేరుకు భిన్నమైన ఒక క్రొత్త పేరును ఆయన అనుగ్రహించునని వాగ్దానం చేశారు.
예수라는 이름이 아닌 예수님의 새로운 이름이죠.
అది యేసు యొక్క క్రొత్త పేరు, యేసు నామము కాదు.
그럼 예수님의 새로운 이름은 만나를 가져오신 그분의 이름입니다.
అయితే యేసు క్రీస్తు యొక్క క్రొత్త పేరు అనగా మన్నాను తీసుకువచ్చువారి యొక్క నామము. ఆయన క్రీస్తు అన్సాంగ్ హోంగ్ గారు కాదా?
그가 바로 그리스도 안상홍님 아니십니까?
తండ్రి అన్సాంగ్ హోంగారు మనకు క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును ప్రకటించారు మరియు మనకు జీవపు మన్నాను అనుగ్రహించారు.
우리에게 유월절 새 언약의 진리를 선포해 주시고 생명의 만나를 허락해 주신 아버지 안상홍님. 하나님의 모든 행적은 성경의 예언 속에 다 담겨 있습니다.
దేవుని యొక్క కార్యములన్నీ పరిశుద్ధ గ్రంథము యొక్క ప్రవచనాలలో కలిగియున్నది. దేవుడు లేఖనము నన్నుగూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అని సెలవిచ్చినట్లుగా మీరు మరియు నేను పరిశుద్ధ గ్రంథం ద్వారా తండ్రిని ఎక్కువగా అర్థం చేసుకోగలమని మరియు పరిపూర్ణమైన విశ్వాసంలో ఎదగగలమని ఆశిస్తున్నాను.
이 성경이 내게 대하여 증거하는 것이다 하신 말씀과 같이 성경을 통해서 아버지를 더욱더 이해하시고 온전한 믿음 가운데 나아가는 여러분과 제가 꼭 되시길 부탁드리겠습니다.